KL University యాజమాన్యం లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గతంలో ఇష్టానుసారంగా అక్రమాలు, భూములు కబ్జా చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. మరో వివాదంలో KL University chairman Koneru Satyanarayana చిక్కుకున్నారు. ఎకరాకు పైగా భూమిని కబ్జా చేసి యూనివర్సిటీలో కలుపుకున్నారని నూతక్కి రమేష్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. 2020లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదు. ఈ కేసుకు సంబంధించి కోనేరు సత్యనారాయణకు తాడేపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు రావాలన్నారు. అయితే ఆసుపత్రిలో చేరడంతో విచారణకు గైర్హాజరయ్యారు. తాజాగా మరోసారి కోనేరు సత్యనారాయణ ఇంటికి నోటీసులు అంటించారు. ఇప్పటికే లంచాల కేసులో సత్యనారాయణపై సిబిఐ కేసు నమోదు చేసింది. KL University యాజమాన్యం లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
KL యూనివర్సిటీకి సంబంధించి వ్యవహారాలు ఒక్కటొకటిగా కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా కూడా భూ కబ్జా కూడా చేసినట్టుగా కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి 2020లో కేసు నమోదైంది. రమేష్ అనేటువంటి వ్యక్తి తనకు సంబంధించినటువంటి 1.1 ఏకర్స్ భూమిని కబ్జా చేశారు. కోనేరు సత్యనారాయణ అంటే KL యూనివర్సిటీకి సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్, ఈయన వైస్ ఛాన్సలర్ తమ భూమిని కబ్జా చేశాడని 2022లోనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడైతే మాత్రం అప్పుడున్న ప్రభుత్వంతో కొంత మిలాఖాతు కావడంతో, అదేవిధంగా కూడా ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయడంతో KL యూనివర్సిటీకి సంబంధించి కోనేరు సత్యనారాయణ అనే వ్యక్తి మీద పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో దాన్ని అయితే నీరుగార్చి చేశారు. ఈ పరిస్థితుల్లోనే తర్వాత రీసెంట్గా దీనికి సంబంధించి రమేష్ అనే వ్యక్తి మాత్రం ఈ కేసుని రీఓపెన్ చేయాలని పోలీసులను కలవటం, పోలీసు అధికారులను కలిసిన మీదట వాళ్ళు ఓకే చెప్పారు. అదేవిధంగా కూడా కేసుని రీఓపెన్ చేశారు. దీనికి సంబంధించి కోనేరు సత్యనారాయణ విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కోనేరు సత్యనారాయణ అయితే హాజరు కాలేదు. రీసెంట్గా కూడా మళ్ళీ నోటీస్ అయితే ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇప్పుడు కోనేరు సత్యనారాయణ ఏదైతే KL యూనివర్సిటీకి సంబంధించి నాక్ సంబంధించినటువంటి ఇష్యూ, అంటే నాక్ సంబంధించి అక్కడ A++ rank కోసం అనేక రకాలుగా అక్రమాలకు పాల్పడటమే కాకుండా కూడా అక్కడికి వచ్చేటువంటి నాక్ అధికార బృందం ఏదైతే ఉంటుందో వాళ్ళందరినీ కూడా ప్రలోభాలకు లోను చేశారు అనేది కాన్సెప్ట్ మీద సిబిఐ కేసు నమోదు చేసింది. అదేవిధంగా కూడా వాళ్ళందరినీ 10 మందిని అరెస్ట్ చేశారు. ఈ Koneru Sathya Narayana కూడా ఉన్నప్పటికీ కూడా ఆయన అయితే మాత్రం తనకు ఆరోగ్యం బాగాలేదని ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నట్టు ఉన్నారు ప్రజెంట్. అయితే విచారణకు హాజరు కావాలి. ఏదైతే భూ కబ్జాకు సంబంధించి 1.1 ఏకర్కి సంబంధించి భూ కబ్జాకు సంబంధించిన కేసులో విచారణ కావాలని నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడైతే మాత్రం హాస్పిటల్లో ఉన్నాను అనేటువంటి ఒక సాకును చూపించి ఆయన అయితే మాత్రం దీనికి విచారణ కాలేదని తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు అయితే మాత్రం పోలీసులు ఆయన ఇంటికి వెళ్ళటం, అక్కడ ఆయన లేకపోవడంతో కూడా తిరిగి నోటీసులు కూడా మరలా ఈ విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా అందించినట్లు కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా కూడా KL యూనివర్సిటీకి సంబంధించి ఒక్కటొక్కటిగా జరుగుతున్నటువంటి జరిపిన అక్రమాలు, జరిగిపోయినటువంటి అక్రమాలు వీటన్నిటిని కూడా ఒకటొకటిగా కూడా ప్రభుత్వం అయితే బయటకు తీస్తుంది. అంటే ఒకటొకటి దీనికి సంబంధించి బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులందరూ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మాత్రం వాళ్ళకి అండగా ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ ఒక పక్కన సిబిఐకి సంబంధించి కేసు నమోదైంది. మరి ఇప్పుడు అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం దీనికి భూ కబ్జాకి సంబంధించిన కేసు కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది.
Right, thank.